హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబా గారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారో చూద్దాం. బిడ్డ, శరీరం వదిలేసిన నీ పూర్వీకులు, చనిపోయినటువంటి నీ పూర్వీకులు, పెద్దలు, నీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు కొంతకాలంగా ఏదో చెప్పాలని ఆరాటపడుతున్నారు తల్లి, ఎంతో ప్రయత్నిస్తున్నారు. కానీ వారు చెప్పడానికి నువ్వు అవకాశం ఇవ్వటం లేదు, వాళ్ళు చెప్పడానికి అవకాశం కల్పించటం లేదు. వాళ్ళు దానివల్ల చాలా బాధపడుతున్నారమ్మా. నీతో ఏదో చెప్పాలని తహతహలాడిపోతున్నారు. వాళ్ళు ఏం చెప్పబోతున్నారో అన్నది నువ్వు గుర్తించలేకపోతున్నావు. మీ పెద్దవాళ్ళు నీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు, నీకు ఏదో చెప్పాలని చూస్తున్నారు. అది నువ్వు ఏమాత్రం కూడా గమనించలేకపోతున్నావు. బిడ్డ, ఒక్కసారి మనసుని ప్రశాంతంగా ఉంచుకొని నీ పూర్వీకులు నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఒక్కసారి తెలుసుకో తల్లి. వాళ్ళు నీతో మాట్లాడే అవకాశం ఒక్కసారి వాళ్లకు కల్పించమ్మా. వాళ్ళు ప్రతిరోజు కూడా నీ కలలో కనిపించే ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు. కానీ ఈరోజు మాత్రం వాళ్ళు నీ కలలోకి వస్తారు. వచ్చినప్పుడు నువ్వు మాత్రం ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకు. చనిపోయినటువంటి నీకు పూర్వీకులు, పెద్దలు ఎవరైతే ఉన్నారో నీ కలలో పడబోతున్నారు. వారు ఏం చెప్తున్నారో అనేది 2 నిమిషాలు మనసు పెట్టి గమనించు తల్లి, నీకే అంతా కూడా అర్థమైపోతుంది. వారి బాధ ఏంటో తెలుసుకొని వారి బాధను తీర్చు. వారి ఆత్మకు శాంతి లభిస్తుంది, నీ మనసుకు కూడా మనశ్శాంతి లభిస్తుంది. పైలోకంలో వారు బాధపడుతూ ఉంటే ఇక్కడ నువ్వు కూడా సంతోషంగా ఉండలేవు. నువ్వు ఏ కార్యం తలపెట్టినా కూడా అది నీకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. అన్నిట్లలో నష్టపోతూనే ఉంటావు. సంతోషం అనేది నీ జీవితంలోనే లేకుండా పోతుందమ్మా. ముందు వారి మనసులో ఏముందో తెలుసుకోవాలి. వారిని మాట్లాడనివ్వు. వారు నీతో ఏదో చెప్పాలని చూస్తున్నారు. అది నువ్వు చేస్తున్న తప్పు కావచ్చు, నువ్వు ఎవరికైనా ఏదైనా చెడు చేస్తున్నది కావచ్చు, నువ్వు వెళ్తున్న దారి సరైన దారి కావచ్చు, లేదా నీకు రావాల్సిన ఆస్తిపాస్తుల గురించి కావచ్చు. వాళ్ళు ఏదైనా నీతో చెప్పాలనుకుని చెప్పలేకుండా శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన సందర్భం కావచ్చు. ఇలా ఏది చెప్పాలని చూస్తున్నారో జాగ్రత్తగా విను బిడ్డ. నువ్వు ఈరోజు గనక పోగొట్టుకున్నావంటే మళ్ళీ నీ తల్లిదండ్రులతో, నీకు పూర్వీకులతో మాట్లాడే అవకాశం నీకు రాకపోవచ్చు. ఎందుకంటే పెద్దవాళ్ళకు కూడా నీ కలలోకి రావడానికి కొంత అవధి మాత్రమే ఉంటుంది. అవధి దాటిందంటే నువ్వు ఎంత కోరుకున్నా కూడా వాళ్ళు మళ్ళీ నీ కలలో కనిపించరు, మాట్లాడరు. అందుకే ఇప్పుడు వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడే నువ్వు జాగ్రత్త పడి వాళ్ళతో మాట్లాడే వాళ్ళ బాధ ఏంటో, ఆ ఆశ ఏంటో, కోరిక ఏంటో తెలుసుకో అంటూ ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి. మరి బాబాగారు ఇంతగా చెప్తున్నారంటే ఖచ్చితంగా విని తీరాల్సిన సందేశం అండి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు కూడా మనకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. మనం ఎందుకు ఉంచారో అని అర్థం కాక అయోమయంలో పడిపోయి మరుసటి రోజుకి అంత కళ అనేది మర్చిపోతుంటాం. కానీ అక్కడ ఏవో సందేశాలు, సూచనలు మన పూర్వీకులు మనకు పిలుస్తున్నారు, అవి మనం గుర్తించటం లేదు. నిజంగా వాళ్ళ సందేశాలు, సూచనలు మనం గమనించినట్లయితే మన జీవితం చాలా బాగుంటుంది. మన జీవితం కోసం ఏదైనా చెప్పాలని చూస్తూ ఉంటారండి వాళ్ళు. ఇక చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని అయితే చూడడం మొదలుపెట్టండి. మీ లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. ఇక బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ పడుకున్న సమయంలో కలలు రావడం సర్వసాధారణమైన విషయం కదా. ప్రతిరోజు ఎన్నో కలలు వస్తుంటాయి, పోతుంటాయి. అయితే నీకు వచ్చే ప్రతి కలకు ఏదో ఒక అర్థం ఉంటుంది తల్లి. కలలో వచ్చే ఆ అర్థాలకు నువ్వు మనసు పెట్టి ఆలోచించాలి. నాకెందుకు ఈ కల వచ్చింది అన్నది ఆలోచిస్తే నీకు అర్థమైపోతుంది. మరణించిన వారు నీ పూర్వీకులు ఇంట్లో ఎవరు ఉన్నారో వాళ్ళు కలలో కనిపిస్తే అది దేనికి సంకేతమో తెలుసా బిడ్డ? నీ బంధువులు, మిత్రులు మరణిస్తే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో నీ కలలోకి వచ్చే ఉంటారు. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా, ఇలా ఎందుకు నా కలలోకి వచ్చారు, ఎందుకు మాట్లాడాలని చూస్తున్నారని ఎప్పుడైనా ఆలోచించావా బిడ్డ? ఒకవేళ నీకు గనక ఇలాంటి కల వస్తే తప్పకుండా విషయం ఏంటని అర్థం చేసుకోవాల్సిందే. లేకపోతే నిజంగా నువ్వు నష్టపోతావు. వాళ్ళు ఎందుకంటే ఏదో నీకు సూచన ఇవ్వాలని ప్రయత్నిస్తున్నారు. ఆ సూచన ఏంటో నువ్వు వాళ్ళ కలదే ఇక ఒక్కటి నీకు ఈరోజు నేను చెప్తాను. ఎవరైనా ఒక వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందితే అదే వ్యక్తి మీ కలలో పూర్తిగా ఆరోగ్యంతో కనబడితే ఆ మరణించిన వ్యక్తి నీకు ఇస్తున్న సందేశం ఏంటో తెలుస్తుంది తల్లి. అతని జన్మ వేరే మంచి స్థానంలో జరిగింది. ఇక నువ్వు నా గురించి దిగులు పడకు బిడ్డ, నేను బాగానే సంతోషంగా ఉన్నాను అని అర్థం. ఇలాంటి కల నీకు వస్తే అది మరణించిన వారి గురించి ఏమాత్రం కూడా ఆలోచించకుండా సరిపోవాలి. నా వాళ్ళు ఎక్కడో ప్రశాంతంగా సంతోషంగా ఉన్నారులే అంటూ. ఇక ఒక వ్యక్తికి అకాల మృత్యువు సంభవిస్తే అతను నీ కలలో అనారోగ్యంతో కనబడితే దాని అర్థం ఆ మరణించిన వ్యక్తి నీతో ఏదో ఒక కోరికని చెప్పుకోబోతున్నాడని అర్థం. నువ్వు దానిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయి బిడ్డ. అకాల మరణం సంభవించటం వల్ల ఆ వ్యక్తికి తీరని కోరిక ఏదో ఉండిపోయింది. దానిని అతను పూర్తి చేయాలని అనుకున్నాడు. అది నీ ద్వారా చెయ్యాలని అనుకుంటున్నాడు. కానీ ఆ కోరిక తీరకుండానే మరణించాడు. ఒకవేళ నీకు గనక అతని కోరిక గురించి ముందే తెలిస్తే దాన్ని తప్పకుండా పూర్తి చేసి వారి మనసుకి ఆత్మకి ప్రశాంతత కలిగించు. నువ్వు ఆ కోరికను తీరిస్తే ఆ మరణించిన వ్యక్తి ఆత్మ శాంతిస్తుంది. దానితో పాటు నీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఒకవేళ నీకు అతని కోరిక గురించి ముందే తెలిసినా నువ్వు ఆ కోరికను తీర్చగలిగే స్థితిలో నువ్వు ఉండి కూడా ఆ కోరికను నువ్వు తీర్చకపోతే అది నీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుందని గుర్తుపెట్టుకో. ఇది ఇక మూడవది, ఒకవేళ నీకు కలలో జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్టుగా కనబడితే దాని గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే బ్రతికి ఉన్న వ్యక్తి మరణించినట్టుగా కనబడితే దాని అర్థం ఆ వ్యక్తి ఆయుష్ ఇంకా పెరిగిందని అర్థం చేసుకోగాని భయపడకు. ఇలాంటి కలలు దీర్ఘాయుషును సూచిస్తాయి. ఇక నాలుగవది, మరణించిన వారు నీ కలలో కనిపిస్తే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. వారు ఏం చెప్పాలనుకుంటున్నారో నీకు అర్థం కాదు. ఇలాంటి కలలు ఎందుకు వస్తాయో, ఏం చెప్పాలని మౌనంగా ఉన్నారో తెలుసా తల్లి? మరణించిన వారు కలలో మౌనంగా ఉంటే నువ్వు ఏదైతే ఒక పని చేయాలని ఆలోచిస్తున్నావో లేదా ప్రస్తుతం ఒక పనిని చేస్తున్నావో ఆ పనిని మంచిది కాదు అని వారు నీకు సందేశం ఇస్తున్నారు. నువ్వు వెంటనే ఆ పనిని ఆపేయాలి. ఒకవేళ మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటూనే మనల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతే అది దేనికి సంకేతం అంటే నువ్వు ఏదైతే పని చేస్తున్నావో ఆ పనిని గురించి ఆలోచిస్తున్నావో ఆ పనిలో నీకు 100% శుభం కలుగుతుందని, ఆ పనిని నువ్వు చేయవచ్చని దానికి అర్థం. ఒకవేళ మరణించిన వారు కలలో బాధపడుతూ కనిపిస్తే నువ్వు చేస్తున్న పనికి వారికి నచ్చలేదని అర్థం. దాని అర్థం కనుక నువ్వు వెంటనే తెలుసుకుని ఆ పనిని నువ్వు మానుకోవాలి. లేదంటే అది నీకు అశుభాన్ని కలుగజేస్తుంది. నీ పూర్వీకులు నీకు ఏదైనా చెప్పాలి అనుకుంటే వారికి కలలు మాత్రమే ఆధారం తల్లి. వాటి ద్వారానే మనం అనుకున్నది నీకు చెప్పగలరు. కానీ వారు చెప్పే సంకేతాలను నువ్వు పట్టించుకోకపోవడం వల్లనే నువ్వు ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నావు. ఒకసారి కలలో మరణించిన వారు కనిపించి ఏదో వస్తువును అడుగుతున్నట్టుగా సైగలు చేస్తారు. ఎలాగంటే ఒకసారి బట్టలు లేకుండా కూడా కనిపిస్తారు, లేదా కాళ్ళకు చెప్పులు లేకుండా, లేదా ఆకలితో ఉన్నట్టుగా సైగ చేస్తూ కనిపిస్తారు. అలా నీకు కనిపిస్తే దాని అర్థం ఏంటో తెలుసా తల్లి? ఏ వస్తువులైతే లేకుండా ఉంటారో వాటిని మిమ్మల్ని అడుగుతున్నారని అర్థం. అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు ఆకలితో ఉన్నట్టుగా ఉంటే ఆ మరణించిన వారి పేరు మీద నలుగురికి తప్పకుండా అన్నదానం చేసి తీరాలి తల్లి. వారు అడిగిన వస్తువులను పేద ప్రజలకు దానం చేయాలని వారు ఇక్కడ వివరణ సూచన ఇస్తున్నారు. ఇక్కడ బట్టలు లేకుండా కనపడ్డారు అంటే పేదవారికి బట్టలు దానం చేయమని, ఆకలితో ఉన్నట్టు కనిపిస్తే ఒక 10 మంది పేదవారికి అన్నదానం చేస్తే నేను ఇక్కడ తృప్తిగా సంతోషంగా ఉంటాను అని దాని అర్థం. అలా దానం చేసి నేరుగా వారికే చేరేటట్టుగా భావిస్తారు. పేదవారికి దానం చేస్తే నేరుగా వారికే చేరినట్టుగా వారు భావిస్తారు. అలా చేయడం వల్ల సంతోషించి ఆశీర్వదిస్తారు. దూరంగా సొంతంగా ఉన్నట్టు కనిపిస్తే దానికి సంకేతం వారు మోక్షం లభించిందని చింతించవద్దని అర్థం. ఒకవేళ మరణించిన వ్యక్తి ఇంకా తమ ఇంట్లో ఉన్నట్టుగానే కల వస్తే దానికి అర్థం ఏంటంటే ఆ మరణించిన వారు మీ పైన మీ కుటుంబం పైన ఇంకా మోహాన్ని విడవటం లేదని అని అర్థం. దీని చుట్టూనే తిరుగుతున్నారని అర్థం. ఇంకా ఇంట్లోనే ఉండాలని కోరుకుంటున్నారని అర్థం. ఒకవేళ మీకు కనుక ఇలాంటి కలలోకి వస్తే నువ్వు చేయాల్సిన పరిహారం ఏంటో తెలుసా తల్లి? ఒక అమావాస్య రోజు అన్నదానం చేయాలి. ఇక ధర్మం ప్రకారం పితృదేవతలకు కూడా తర్పణాలు వదలాలి. పితృదేవతలు కూడా దేవతలే కదా, పితృదేవతలకు కూడా దేవతలే. వారు మరణించిన తర్వాత కూడా మీ వంశాభివృద్ధి కోసం, మీ ఉన్నతి కోసం నిన్ను ఆశీర్వదిస్తారు. ఎవరైనా కలలో శివయాత్ర కనిపిస్తే దానికి అస్సలు భయపడకు తల్లి. అది ఏమాత్రం కూడా అశుభం కాదు. అలా కనిపిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయని అర్థం. మరణించిన వారు కలలో కోపంగా కనిపిస్తే వాళ్ళు మీ ద్వారా ఏదో ఒక పని చేయించాలని అనుకుంటున్నారని దాని అర్థం. అతడికి తీరని కోరిక ఏదో మిగిలిపోయింది, నీ ద్వారా పూర్తి చేయించాలని నెరవేర్చుకోవాలని అనుకుంటున్నారు అని దాని సూచన. ఒకవేళ అది తెలిస్తే తప్పకుండా నెరవేర్చి తీరాలి తల్లి. ఎవరైనా మరణించిన వ్యక్తులు కలలో నవ్వుతూ కనిపిస్తే నీకు రాబోయే రోజుల్లో చాలా సంతోషంగా గడుస్తాయని, మంచి రోజులు వచ్చాయని, అమృత గడియలు మొదలయ్యాయని అర్థం.
ఒకవేళ అది వ్యక్తి ఏడుస్తూ కనిపించినా కూడా అది కూడా శుభసూచకమే. మరణించిన వారు నీ కలలోకి రావడం అనేది చింతించవలసిన విషయమే కాదు బిడ్డ. మరణించిన వారు నిన్ను పదే పదే అర్థం చేసుకుంటున్నారని అర్థం. వారి గుర్తులు నీ మనసులో గనుక జరిగిపోయిందని దాని అర్థం. ఏది ఏమైనా పితృదేవతలు ఎప్పుడు కూడా నీ ఉన్నతిని కోరుకుంటారు తల్లి. మరణించిన తర్వాత కూడా నీకు మంచేదో చెడేదో చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మంచి దారిలో నడిపించే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అందుకే మరణించిన వారు కూడా దేవతలుగా మారుతారు. వాళ్ళని కూడా ఎప్పుడూ గౌరవిస్తూనే ఉండాలి. పండగలైనా సరే చేసుకున్న నువ్వు శుచిగా శుభ్రంగా వండుకున్న పదార్థాలు నీకు ఇష్ట దైవానికి ఎలాగ అయితే నివేదన చేస్తావో అలాగే నీ పెద్దలకి, నీ పూర్వీకులకి, నీ పితృదేవతలకి కూడా కొద్దిగా పెట్టాలి బిడ్డ. ఎందుకంటే వారు శాంతిస్తారు, సంతోషిస్తారు. నా బిడ్డలు నన్ను మర్చిపోలేదు అని వారు ఎంతో సంతోషిస్తారు. ఆ సంతోషంతో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని ఆశీర్వదిస్తారు. వారి ఆశీర్వాదం నీ మీద ఉంది అంటే నీకు తిరిగే ఉండదు బిడ్డ. ఇప్పటికైనా నీ పూర్వీకులు ఈ కలలోకి వచ్చి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్పబోతున్నారు, వారి సూచనలు, సందేశాలను జాగ్రత్తగా గమనించమ్మా. వారి మనసులో నొప్పించకు, బాధించకు అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి. నిజంగా చనిపోయాక కూడా చాలామంది తల్లిదండ్రులని మర్చిపోతుంటారు. అసలు వారికి ఒకరున్నారు అని చెప్పి అని గుర్తు కూడా ఉండదు. కానీ వాళ్ళకు మాత్రం ప్రతి క్షణం వాళ్ళు మనం చూస్తుంటారు, గమనిస్తూనే ఉంటారు. మన కష్టంలో ఉన్నప్పుడు బాధపడతారు, మన సంతోషంలో ఉన్నప్పుడు వాళ్ళు సంతోషపడతారు. ఎందుకంటే మనల్ని కని పెంచిన పెద్దవారు కదా. అందుకే పండగలు పబ్బానికి అయినా సరే వాళ్ళు చేయాల్సిన కార్యాలు తప్పకుండా చేసి మనం వండుకున్న ప్రతిదీ కూడా రోజు కొద్దిగా తీసి ఇంటి బయట కానీ ఎక్కడైనా ముద్దగా పెడితే కాకి తింటే కాకి రూపంలో వారు వచ్చి తింటారండి. ఇలా చేసి చూడండి, నిజంగా చాలా మంచిది అవుతుంది మీకైతే. ఇది పర్సనల్గా అయితే ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఇంట్లో చికాకు ఉండవు, చిరాకులు ఉండవు, ఇబ్బందులు ఉండవు. చాలా హ్యాపీగా గడిచిపోతూ ఉంటుందండి జీవితం అయితే. ప్రతి ఒక్కరు కూడా లేడీస్ అయితే జెంట్స్ అయినా తినబోయే ముందు కాస్త ఒక పిడికెడు అన్నాన్ని ముద్ద తీసి పక్కన పెట్టి బయట పెట్టేసేయండి. కాకి, కుక్క ఏదో ఒకటి తింటుంది. మన పెద్దవాళ్ళు వాటి రూపంలో వచ్చి సంతృప్తి పడతారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మరొక మంచి బాబాగారి సందేశంతో మళ్ళీ మేము ముందుంటాను. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్బురి. బాబాగారి ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి మన పూర్వీకులు సంతోషపడాలి అంటే మనం చేసే పనులలో ఈ విధంగా మనం అన్నీ కష్టాలన్నీ తొలగిపోవాలంటే మన పూర్వీకులకు కూడా మనం సంతృప్తికరంగా వాళ్ళకి కావలసినట్టుగా మనం గనక ఏదైనా కొంచెం తినే పదార్థాలు కనుక మనం ముందుగా తీసి మనం మన ఇంటి పైననో లేకపోతే ఇంటి పక్కనో ఎక్కడనైనా సరే పెట్టేస్తే కోతులో కుక్కలో లేకపోతే కాకులన్నా తింటాయి కాబట్టి అవి మనల్ని మన పూర్వీకులు వచ్చి తింటారు కాబట్టి ఆ కాకి రూపంలో మనల్ని ఆశీర్వదిస్తున్నారని అర్థం చేసుకొని మనకు అంతా మంచి జరుగుతుందని చెప్పేసి అనుకుంటాము. కాబట్టి ఈ విధంగా చేసుకోవడానికి.